నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గోల్డెన్ సేవ ఫ్యామిలీ గ్రూప్ మరియు నందిని సేవ ఫ్యామిలీ గ్రూప్, మధు ప్రజాసేవ గ్రూప్ వాళ్ళందరూ కలిసి శ్రావణ మాస బుధవారం వేడుక సుమలత, నందిని, మధు ఆధ్వర్యంలో హైదరాబాద్లో చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల శ్రావణ మాస మహిళలు, మనులు, పురుషులు, అభిమానులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, వదిన మరదలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉన్న చాలా మంది ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు రెండు రాష్ట్రాలు అంటే మీకు తెలిసిందే. ఇక్కడ ఏ వస లేకుండా అక్క చెల్లెలుగా కలిసిపోయాము, అందరం హ్యాపీగా ఉన్నాము. సో ప్రతి ఒక్కరికి కూడా నా అక్కలకి, నా చెల్లెళ్ళకి, అమ్మలకి, ప్రతి ఒక్కరికి, వదినలకి పేరు పేరున శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ప్రతి ఇంట్లో సంతోషాలు విరజిల్లాలి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఎలాంటి కష్టం ఉన్నా కూడా దయచేసి సర్దుకుపోండి. ఆ చిన్న పెదాల పైన చిరునవ్వు దూరం చేసుకోకండి. Okay, thank you so much అండి. నా వీళ్ళంతా నా ఆడపడుచులు, నా ప్రతి ఒక్కరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. సో తెలుసుకుందాం ఎవరు వాళ్ళు ఏమనుకుంటున్నారు, మరి వాళ్ళ మాటలు తెలుసుకుందామా? కమాన్, చెప్పండి మేడం, ఎక్కడి నుంచి?
హాయ్ అండి, నేను భీమవరం నుంచి వచ్చాను. మన తెలుగు రెండు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ నుంచి మనం తండోపతండాలుగా మరి శ్రావణ బుధవారం చేసుకోవడానికి ఈ తెలంగాణ మనం హైదరాబాద్లోకి వచ్చి మా అనేక మంది కళాకారులను కలిసి మనం అందరం కలిసి ఇంత బాగా ఎంజాయ్ చేసాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మా ఆడపడుచులు అనుకుని ప్రతి ఒక్కరూ కూడా మాకు చీరలు పెట్టడం జరిగింది. ఈ ఇలా ఉన్నత స్థాయిలో మమ్మల్ని నిలబెట్టి ప్రతి కళాకారునికి మంచి గుర్తింపు అంటూ వచ్చు వచ్చింది మాకు. ఈ అవకాశాన్ని కల్పించిన ఎన్ఎస్టీవీ వాళ్ళకి అలాగే శ్రీనివాస్ గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా భీమవరం నుంచి వచ్చిన మాకు ఇంత గొప్ప గౌరవాన్ని అందించినందుకు thank you, thank you so much N S టీవీకి.
Thank you so much madam, thank you so much అక్క, thank you so much. Andhra Bhimavaram నుంచి ఆ మా ఆడపడుచుగా వచ్చారు.
మేడం గారు
తన సంతోషాన్ని మనతో షేర్ చేసుకున్నారు. మరి మన అక్క మధుబాల గారు తన మనసులో ఏం
సిటీ.
ఫ్రెండ్స్, నేను గోల్డెన్ ఫ్యామిలీ చెట్టు సుమలతను. ఇక్కడికి శ్రావణ మాసంలో మన ఆడపడుచులందరినీ కలవడానికి వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఈశ్వరి శంకరి ఓంకార్ ఈశ్వరి దేవి మహేశ్వరి అన్నపూర్ణేశ్వరి అఖిలాండేశ్వరి, ఆ ఆడపడుచులందరూ మన మన కుటుంబంలో మన అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళుగా నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు, నా మరుదులు, నా బావలు, నా మామలు, ప్రతి ఒక్కరు నా ఫ్యామిలీ.
సపోర్ట్ కొట్టండి. ఏయ్ ఏయ్రా.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను జగిత్యాల జిల్లా కోరుట్ల నుండి వస్తున్నా మేడం. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
సో మీకు ఎలా అనిపిస్తుంది ఇంతమంది కలిసి మీకు ఎలా?
అంబ పరమేశ్వరి అఖిల.
సో ఇప్పటి వరకు అయితే మన ఆడపడుచులు వాళ్ళ సంతోషం వ్యక్తం చేశారు ఈ శ్రావణ మాసం సందర్భంగా. సో మనకు ఎన్నో తెలియని విషయాలు అంటూ చాలా ఉన్నాయి. మనకంటే పెద్దవారు ప్రతి ఈవెంట్ అని కాకుండా నా బిడ్డలు అని చెప్పేసి ఎక్కడున్నా సరే, ఎక్కడ ఈవెంట్ జరిగినా కూడా నా బిడ్డలను కలుసుకోవడం చెప్పేసి అమ్మాయితో వచ్చింది. సరే, అమ్మ మనసు అమ్మ ఎలా ఫీల్ అవుతుందో మమ్మల్ని కలిసినందుకు అమ్మ మాటలు తెలుసుకుందాం. ఓకేనా, పదండి.
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చా?
నమస్తే, నమస్కారం అండి.
నమస్తే అండి, ఎక్కడి నుండి వచ్చారు?
నేనండి పద్మ చింత పద్మనగర్ నుంచి వచ్చాను. ఇక్కడ త్యాగరాజ గాన సభలో ప్రసన్న ఏదో.
సరే, ఇప్పుడు మీకు మమ్మల్ని కలిసాను. ఇప్పుడు మేము అందరం
శ్రావణ మాసం స్టార్ట్ అయిందండి. అందరూ ఆడపడుచులు అందరూ తెలంగాణ అండ్ ఆంధ్ర ఈ రెండు వర్గాల వాళ్ళు కలిసి చాలా మంచిగా పూజలు చేసుకోండి. మంగళ సోమవారం మంగళం మంగళవారం చేసుకోండి, సోమవారం చేసుకోండి. ఈ శ్రావణ మాసం అతి ముఖ్యమైన రోజులు. ఈ నెలంతా మీరు ఎంత మంచిగా పూజలు చేసుకుంటే అంత మీరు అనుకున్నదాన్ని సక్సెస్ఫుల్ అవుతుందండి, జయమవుతుందండి. శ్రావణ మాస శుభాకాంక్షలు.
ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు నమస్తే అండి. నా పేరు మధు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈరోజు మేము హైదరాబాద్లో రెండు రాష్ట్రాల నుంచి శ్రావణ మాసం కోసం బుధవారం అని చెప్పేసి అందరం కలవడం జరిగింది. చిన్న పార్టీ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది శ్రావణ మాసం అనేది లేడీస్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి అన్ని పండుగలకు కాకుండా చాలా పవర్ఫుల్ కాబట్టి మేము రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు మాకు ఎన్ఎస్టీవీ ఛానల్ వాళ్ళు మాకు సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ మన తెలంగాణ నుంచి చాలా దూరం నుంచి శ్రావణ మాసం కోసం హైదరాబాద్కి వచ్చిర్రు అక్కగారు. మన మహిళా లీడర్ ప్రెసిడెంట్ అయిన అక్కగారికి, అక్క మీకు ఈరోజు ఇక్కడికి రావడానికి ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకంటే మీరు చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చారు కదా, మీకు
బాగా సంతోషంగా ఉంది, అందరికీ ఆనందంగా ఉంది, చాలా సంతోషం.
మేమైతే అందరము చాలా ఆడపడుచులందరం కలుసుకున్నాము. మరి మేము మేము కలుసుకున్న మాకు సపోర్టింగ్గా మీరు వచ్చారు. మరి మీ అభిప్రాయం ఏంటండి? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను హైదరాబాద్లో ఉంటా. శ్రావణ మాసం కదా, ఇక్కడ అందరు ఆడవాళ్ళు ఇట్లా కలిసి గొప్పగా ఫంక్షన్ చేసుకోవడం వల్ల మాకు పిలిచారు, వచ్చినాం. చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరినీ కలవడం. ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రు హైదరాబాద్కు, వీళ్ళ మీ అందరినీ కలవడం మాకు కూడా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా happy. I'm so happy. Thank you so much.
అక్క చెల్లికి శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇప్పుడు శ్రావణ మాసంలో ప్రతి ఒక్క చెల్లిని అక్కని కలవటం చాలా హ్యాపీగా ఉన్నది. ఈ ఛాన్స్ ఇచ్చిన మా సార్కి కూడా ధన్యవాదాలు.
ఎలా ఫీల్ అవుతుందో తెలుసుకుందామా? సార్ చెప్పండి.
ఈ నేను వచ్చింది హైదరాబాద్ నుంచి అండి. సో ఇక్కడ శ్రావణ మాసంలో ఈ అక్క చెల్లెల్ని అందరినీ నేను కలవడానికి వచ్చినాను. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో శ్రావణ మాసంలో వీళ్ళని కలిసిన నేను ఎప్పుడూ వీళ్ళని అందరినీ మర్చిపోను. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు వీళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. సో
ఈ శ్రావణ మాసంలో అందరు ఆడపడుచుల్ని కలిసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అన్నయ్యని, తమ్ముని, అక్కల్ని, చెల్లెల్ని చాలా ఇష్టం. చాలా హ్యాపీగా ఉంది. అందుకే శ్రావణ మాసం
ఎన్ఎస్టీవీకి నా కృతజ్ఞతలు. ఈ మహిళలందరం కలిసి, మహిళలందరూ కాదండి, మహాలక్ష్మి, ఈ మహాలక్ష్మి అందరూ కలిసి శ్రావణ మాసంలో తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళు కలవడం చాలా సంతోషకరమైంది. ఈ రోజు రాఖీ సందర్భంగా అడ్వాన్స్ మా బ్రదర్కి రాఖీ కట్టామండి. చాలా హ్యాపీగా ఉంది.
చేసుకున్నాను.
బాయ్. చూసారు కదండి, ప్రతి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకున్నాం కదా. అందరూ రెండు రాష్ట్రాల వారు కలిసి ఈ శ్రావణ బుధవారం కలుసుకోవడం చాలా సంతోషంగా అని చెప్పారు. చాలా చాలా thanks. ప్రతి ఒక్కరు కూడా ఆడపడుచులు అందరూ కలుసుకొని వాళ్ళ వాళ్ళ మనోభావాలని వ్యక్తం చేస్తూ చాలా సంతోషంగా వెళ్తున్నాం, అందరం కలుసుకుని వెళ్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎన్ఎస్టీవీ శ్రీనివాస్ గారి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
హాయ్ అందరికి హాయ్ హాయ్.
Thank you so much.
ఈ అవకాశం ఇచ్చిన ఎన్ఎస్టీవీ.
అందరు బాగుండాలి. ప్రతి ఆడపడుచు ప్రతి ఆడపడుచుకి పేరు పేరున శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. అందరు బాగుండాలి. సో ఎన్ఎస్టీవీ ఇలాగే ముందుకు ముందుకు వెళ్తూ ఉండాలి. ప్రతి ఒక్కరి టాలెంట్ ముందుకు వెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకే మతం ఒకే కులం ఒకే మతం అని చాటవే మనసా, ఒకే కులం ఒకే మతం అని చాటవే మనసా, కులమత భేదం తగదని తెలుపువే మనసా, కులమత భేదం తగదని తెలుపువే మనసా.
ఒకే కులం ఒకే మతం ఒకే మతం అని చాటవే కులమత భేద లేదు మనసా.
హిందువులైనా ముస్లిములైనా, హిందువులైనా ముస్లిములైనా క్రైస్తవులైనా అంతా ఒకటే, మనమంతా ఒకటే.
హిందువులైనా ముస్లింలైనా కులమైనా కులమత భేదము ఏమి లేవు, అంతా ఒకటే మనస, అంతా ఒకటే
మనసా ఓ మనసా, మనసా ఓ మనసా, నా దేశం నా ప్రాణం అని పలకవే మనసా, భరతమాత పాదాలకు ప్రణవిల్లవే మనసా.
దాత భరతమాత
నిరంతరం ప్రతి క్షణం, నిరంతరం ప్రతి క్షణం ఉరికేవో మనసా, నిరంతరం ప్రతి క్షణం ఉరికేవో మనసా, దేశాభివృద్ధికై శ్రమించవే మనసా, దేశాభివృద్ధికై శ్రమించవే మనసా.
దేశ
ఎవరేమన్నా ఎదురేదైనా, ఎవరేమన్నా ఎదురేదైనా, నీ లక్ష్యం మరవకు మనసా, నెరవేర్చుకో మనసా. మనసా ఓ మనసా, మనసా ఓ మనసా, మనసా ఓ మనసా, మనసా ఓ మనసా, నా దేశం నా ప్రాణం అని పలకవే మనసా, భరతమాత పాదాలకు ప్రణవిల్లవే మనసా.
Thank you so much.
Super super.
Thank.